హలో అండి, నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు మనం పెసరపప్పు బీరకాయ కూర వండుకుందాం. ముందుగా పెసరపప్పు అయితే ఇలా వేపేసుకోవాలండి. బీరకాయ పచ్చిమిరపకాయలు ముక్కలు కోసి ఇలా పెట్టుకోవాలి. ఒకవైపు వేపేద్దామండి.
ఇలా కొంచెం వేపేసిన తర్వాత ఇలా కడిగేసేయండి ఒకసారి. నీళ్ళు వేసుకుని ఉడకబెట్టాలన్నమాట పెసరపప్పు. సగం ఉడికిన తర్వాత ఈ బీరకాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఉడికింది కదండి, పూర్తిగా ఉడకకుండా ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసేసుకోవచ్చు. ఇప్పుడు రెండు కలిపి ఉడుకుతాయి అన్నమాట, బీరకాయ ముక్కలు పప్పు కూడా. పెసరపప్పు చాలా తొందరగా ఉడికిపోద్ది కదా, అందుకని ఒక వంతు ఉడికినప్పుడు వేసేసాను అన్నమాట అండి బీరకాయ. ఇప్పుడు సాల్ట్ వేసుకుందామండి. ఉప్పు ఇలా నీరు వచ్చేస్తుంది చూసారా, ఇదిగోండి వర్షాలకి. ఇప్పుడు పసుపు వేద్దామండి. అలాగే కొంచెం కారం కూడా వేసుకుందాం. కారం నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే పచ్చిమిరపకాయ కారం సరిపోద్దండి. ఇప్పుడు ఉడకేయాలి. ఇలాగా పప్పు బీరకాయ కూడా ఉడికిపోద్ది అనమాట అండి. ఇలా వండి చూడండి, చాలా కమ్మగా బాగుంటుందండి. సరే అండి, ఇలా ఉడికిపోద్ది అనమాట పప్పు బీరకాయ పెసరపప్పు మళ్ళీ. అదే మనం కందిపప్పు వేసుకున్నాం అనుకోండి, కుక్కర్లో పెట్టుకోవాలి. అయితే నేను కుక్కర్లోనే వండుతున్నాను కానీ మూత అయితే పెట్టలేదండి, విజిల్ పెట్టలేదు. సరే, చక్కగా ఉడికిపోయింది. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. ఈ టైంలో ఎప్పుడైనా వేసుకోవచ్చులేండి, ఏం కాదు. ఇప్పుడు పోపు అయితే రెడీ చేసుకుందాము. రెడీ చేస్తే నేను కావాల్సిన సామాన్లు ఏంటంటే జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంకా వెల్లుల్లి. ఇవి ఉంటే పప్పు తాలింపు అయిపోతుంది. అప్పుడు మనం ఇలా వండుకుంటే అండి కమ్మగా ఉంటుంది అన్నమాట పప్పు. ఇప్పుడు నేను ఆయిల్ వేసుకుంటున్నాను. అన్నం తినేటప్పుడు వేపుకోవచ్చు, వడియాలు అప్పడాలు ఏవైనా కావాలంటే అప్పుడు వేపుకుందాం అనమాట. తొందరగా ఉడికిపోద్దండి పెసరపప్పు అయితే. నూనె అయితే కాగింది. ఇప్పుడు మనం ఆవాలు వేసుకుందాం ఫస్ట్, తర్వాత జీలకర్ర వేద్దాం. తర్వాత ఏం వేయాలంటే అండి వెల్లుల్లి వేయాలి.
ఇప్పుడు ఇది వేసేద్దామండి. కరివేపాకు వేస్తే మాత్రం చిట్పట్ చిట్పట్ అంటుంది. పోపు అయితే వేగిపోయిందండి. ఇప్పుడు మనం పప్పు వేసేద్దాం. వావ్, చూసారా ఎంత బాగుందనుకున్నారు వాసన అయితే పప్పు బీరకాయ. అండ్ నేను ఒక మాట చెప్తాను, కందిపప్పులో బీరకాయ వేసి మా ఆడపడుచు గారు నాకు ఒకసారి జ్వరం వస్తే వండి ఇచ్చింది. నేను ఇప్పటికీ మర్చిపోలేను, ఎంత బాగుందనమాట. అదే గుర్తొస్తూ ఉంటుంది నేను పప్పు బీరకాయ ఎప్పుడు వండినా కానీ చాలా బాగుంటుంది. నేను అయితే పెసరపప్పులో వండానండి, కందిపప్పులో కూడా వండుతూ ఉంటాను. బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది అనమాట. మామిడికాయ వేసుకుంటే పుల్లగా ఉంటుంది, బీరకాయ వేసుకుంటే మనం పప్పులో కమ్మగా ఉంటుంది. మనం ఆవకాయ పచ్చడి కలుపుకుని తింటే నెయ్యి వేసుకుని సూపర్ ఉంటుంది అనమాట. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. Thank you అండి అందరికీ.